కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపు మాపు యాత్ర. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపు మాపు యాత్ర. ఎంతకాలము ఈ మాంసభక్షణ, మూగజీవ కంఠాలను తెగ నరకడమా? ఎంతకాలము ఈ మాంసభక్షణ, మూగజీవ కంఠాలను తెగ నరకడమా? కనబడలేదా వాటి ఆక్రందనలు, వినబడలేదా వాటి ఆత్మఘోషలు? జయహో జయహో అహింస యాత్రకు జయహో, జయహో జయహో అహింస యాత్రకు జయహో. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపు మాపు యాత్ర. నాగరికత అందలం ఎక్కుతూ ఉంటే అనాగరిక ఆచారం ఎంతకాలము? నాగరికత అందలం ఎక్కుతూ ఉంటే అనాగరిక ఆచారం ఎంతకాలము? కరుణ అన్నదే లేదా ఆ జీవులపై, స్వస్తి పలకరా ఇంకా జీవహింసపై. కరుణ అన్నదే లేదా ఆ జీవులపై, స్వస్తి పలకరా ఇంకా జీవహింసపై. ఎంతకాలము ఈ మాంసభక్షణ, మూగజీవ కంఠాలను తెగ నరకడమా? కనబడలేదా వాటి ఆక్రందనలు, వినబడలేదా వాటి ఆత్మఘోషలు? జయహో జయహో అహింస యాత్రకు జయహో. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర. జీవులన్నీ పరమాత్మ బిడ్డలేనని వేదశాస్త్ర సారాంశం అంటుందని, ప్రతి జీవి పరమాత్మ బిడ్డలేనని వేదశాస్త్ర సారాంశం అంటుందని, ఏ జీవిని చంపే హక్కు నీకు లేదని భరతమాత అంటుంది హింస ఏంతని. ఏ జీవిని చంపే హక్కు నీకు లేదని భరతమాత అంటుంది హింస ఏందని. ఎంతకాలము ఈ మాంసభక్షణ, మూగజీవ కంఠాలను తెగ నరకడమా? కనబడలేదా వాటి ఆక్రందనలు, వినబడలేదా వాటి ఆత్మఘోషలు? జయహో జయహో అహింస యాత్రకు జయహో, జయహో జయహో అహింస యాత్రకు జయహో. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర.
కనిపించని జీవుల కన్నీటి కథలు విని ఆపాలి ఇకనైన జీవహింసని. కనిపించని జీవుల కన్నీటి కథలు ఇని ఆపాలి ఇకనైన జీవహింసని. పత్రీజీ ఆశయాన్ని నెరవేరుద్దాం, శాకాహార ప్రపంచంగా రూపుదిద్దుదాం. పత్రీజీ ఆశయాన్ని నెరవేరుద్దాం, శాకాహార ప్రపంచంగా రూపుదిద్దుదాం. ఎంతకాలము ఈ మాంసభక్షణ, మూగజీవ కంఠాలను తెగ నరకడమా? కనబడలేదా వాటి ఆక్రందనలు, వినబడలేదా వాటి ఆత్మఘోషలు? జయహో జయహో అహింస యాత్రకు జయహో. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర. ఎంతకాలము ఈ మాంసభక్షణ, మూగజీవ కంఠాలను తెగ నరకడమా? కనబడలేదా వాటి ఆక్రందనలు, వినబడలేదా వాటి ఆత్మఘోషలు? జయహో జయహో అహింస యాత్రకు జయహో.